రాజకీయాల్లో బొత్తిగా విలువలు లేకుండా పోతున్నాయి. నాయకుల వింత ప్రవర్తనలతో సమాజంలో ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకరంగా మారుతుంది. ప్రతిపక్షాలు ఎప్పుడు ప్రజల పక్షాన ఉండాలి, ప్రతి సమస్యను నిలదీయాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు సూచనలు, సలహాలు ఇవ్వాలి. కానీ వ్యక్తిగత దూషణలకు పోయి స్థాయిని దిగజార్చుకొని మాట్లాడుతున్నారు. ఒకప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు నక్కలకి నాగలోకానికి ఉన్న తేడా కనిపిస్తోంది. ఇప్పటి నాయకులు ఎప్పటికీ మహనీయులు కాలేరు. కేవలం ఆయా పార్టీల మనుగడ కోసమే వెంపర్లు ఆడుతున్నారు. ఈ తరానికి కొత్త రాజకీయాలను పరిచయం చేసే ఆసాములే కరువయ్యారు. నీతి తప్పిన రాజకీయం జాతులను తాకట్టు పెట్టి అహంకారం, అధికారం, అవినీతి, బంధుప్రీతితో నిండా మునుగుతున్నారు. ఉచిత పథకాలు ఆశ చూపి, కరెన్సీ నోట్ల కట్టల వాసన చూపి ఓటర్లను మచ్చిక చేసుకుంటున్నారు. ఇది వాస్తవం ప్రజలారా. ఈనాడు రాజకీయ నాయకులు ప్రజలకు ఇచ్చేటటువంటి వాల్యూలు ఇస్తలేరు. ప్రజలకు కూడా రాజకీయ నాయకుల మీద వాల్యూలు పోయి రాజకీయ నాయకులకు కూడా ఇచ్చేటటువంటి వాల్యూలు ఇస్తలేరు. ఎందుకంటే ప్రజలు అటు ఓటుకి డబ్బులు తీసుకుంటున్నారు, అటు నాయకులు డబ్బులు ఇస్తున్నారు. ప్రజలు ఏదైనా సమస్య ఉందా అని పోతే వాళ్ళని దగ్గర కూడా రాణిస్తలేరు. ఈనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లీడర్లు ప్రజల పక్షాల నుండి ప్రతి సమస్యని ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఒక క్వశ్చనర్గా ఉండాలి. అదేవిధంగా అధికారంలో ఉన్న పార్టీ ప్రతి సమస్యను అధికారుల దృష్టికి తీసుకుని ఆ సమస్యను పరిష్కరించుకునేటట్టు ఉండాలి. కానీ ఈనాడు తెల్లారి లేస్తే తూకితే మేకితే, నువ్వేం చేసినావు నేనేం చేసినా, నువ్వెంత తిన్నావు నేనెంత తిన్నా, నువ్వు మొత్తము అన్యాయం చేసినావు నేనేం చేయలేదు అన్నట్టు మాట్లాడతారు. ఇక ఈనాడు రాజకీయ వ్యవస్థనే ఒక నీచమైనటువంటి వ్యవస్థ కనిపిస్తుంది. ఒక దొంగోడు ఆ పొట్ట తిప్పలకో ఆ బతుకు జీవనాధారం కొరకో దొంగతనాలు చేస్తుంటాడు కొంతమంది. కానీ నాడు రాజకీయ నాయకులు ప్రజల సొమ్ముని లీగల్గా కొట్టేస్తున్నారు, కొన్ని కోట్ల రూపాయలు లీగల్గా కొట్టేస్తున్నారు. ఇది ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి పని. తెల్లారి లేస్తే మన ఏం గతి లేని ఇంట్లో పంచాయతీ అవుతుంటుంది చూడు, ఉప్పుకి పప్పుకి నూనెకి అదే పంచాయతీ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. అందరూ కలిసికట్టుగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది. ఈనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ కలిసికట్టుగా ఉంది. మనకు బడ్జెట్ ఏ విధంగా వస్తుంది, మనం అందరం కలిసి దీన్ని ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలి, సమస్యల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా బయట పడేయాలని చెప్పి సోయలేదు. కానీ తెల్లారు లేవగానే ఈ పార్టీ నా పార్టీ తిట్టుడు, ఆ పార్టీ నీ పార్టీ తిట్టుడు, టీఆర్ఎస్ పార్టీ నాయకుడు బీజేపీ తిట్టుడు, బీజేపీ పార్టీ కాంగ్రెస్ తిట్టుడు, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలను తిట్టుడు. ఇది మన రాజకీయ తెలంగాణ రాజకీయ వ్యవస్థ గీ తరంగా ఉంది ప్రజలారా. ఇక ప్రజలకేమి సమస్యలు పరిష్కరిస్తున్నారు, వాళ్ళ కొట్లాటలే సరిపోతున్నాయి. పొద్దుగా లేవంగానే ఆ పార్టీ కొట్లాటలు, ఈ పార్టీ కొట్లాటలు, ఈ నాయకుడు కబ్జా చేసి ఆ నాయకుడు కబ్జా చేసి ఇవే పంచాలు. కానీ మరి ప్రజలకు ఏం చేద్దామని సోయి అయితే కనిపిస్తలేదు. ఏడేసిన గొంగడు అక్కడనే, ఎవ్వరి ప్రజల సమస్యలు అట్లనే ఉంటుంటాయి. నిరుపేదోడు నిరుపేదగానే ఉంటున్నాడు, దోసుకునేటోడు దోసుకుంటూనే ఉన్నాడు, కరోర్పతిలు ఇంకా కరోర్పతులుగా అవుతున్నారు, నిరుపేదోడు ఇంకా నిరుపేదగానే మారుతున్నాడు.